హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు శారీ వచ్చేసి మిర్చి red and bottle green colour combination అండి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి. శారీ బాడీ మొత్తం కూడా గోల్డ్ జరీతో క్రీపర్ లైన్ అయితే వీవింగ్ ఉంటుంది. అలాగే పైన బార్డర్ కానీ కింద బార్డర్ కానీ మనకి ఫోర్ ఇంచ్ బార్డర్ అయితే రన్ అవుతుంది. బార్డర్, పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. మిర్చి రెడ్ బాటిల్ గ్రీన్ అయితే ఎక్సలెంట్ కాంబినేషన్ అనమాట. శారీ బాడీ మొత్తం కూడా లైట్ కలర్స్తో ఫ్లవర్స్ అయితే రన్ అవుతుందండి. Baby pink, light green, Rama గ్రీన్తో flowers ఉంటాయి. పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఇచ్చారో. బాటిల్ గ్రీన్ కలర్లో గోల్డ్ జరీతో మల్టీ కలర్స్తో ఎక్సలెంట్గా ఉంది. బ్లౌజ్ కూడా చూసేయండి. బ్లౌజ్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. బాటిల్ గ్రీన్ కలర్ పైన మనకి ఫ్లవర్ బూటీస్ అయితే ఇచ్చారు. ఫంక్షన్లో ఈ శారీ కట్టుకొని ఆ బ్లౌజ్ వేసుకుంటే అంత మంచి లుక్ అయితే రాదని చెప్పేసి ఆ పట్టు తీసుకొని వర్క్ అయితే వేసామండి. వర్క్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. శారీలోని యాజ్ it is flower అయితే మనం వర్క్లో అయితే వచ్చేలా చూసాము. శారీకి దగ్గరగా మ్యాచ్ అయ్యే వర్క్ని అయితే సెలెక్ట్ చేసాము. కస్టమర్ వచ్చేసి మీ చాయిస్, మీకు నచ్చిన వర్క్ వేయండి అని చెప్పారండి. నాకు తెలిసిన వాళ్ళు అనమాట బాగా. అలా ఎలా వదిలేస్తామండి, కస్టమర్ సాటిస్ఫాక్షన్కి తగ్గట్టే మనం వర్క్ కానీ ప్రైస్ కానీ తీసుకోవాలన్నమాట. అందుకని చెప్పేసి వాళ్ళకి శారీలోకి మ్యాచ్ అయ్యే వర్క్ అయితే ఇది యాజ్ టీజ్గా మ్యాచ్ అయ్యింది. ఫ్లవర్ కానీ క్రీపర్స్ కానీ సేమ్ ఒకేలా ఉన్నాయి చూడండి అని ఈ వర్క్ చూపించానండి. వాళ్ళకి నచ్చింది, ఓకే చెప్పారు. ఇంక ఈ వర్క్ అయితే నేను వేసేసాను. నేను చూపించేది వచ్చేసి హ్యాండ్స్ పార్ట్ అండి. నైన్ ఇంచ్ ఉంటుందండి హ్యాండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇది ఒక బ్యూటిఫుల్ వర్క్ అని చెప్పొచ్చు మనం. వాళ్ళు తక్కువ బడ్జెట్లో వేయమని చెప్పారు. వాళ్ళ బడ్జెట్కి తగ్గట్టు ఈ వర్క్ అయితే ఎక్సలెంట్ అని చెప్తాను నేను. అలాగే ఫ్రంట్ బ్యాక్ కూడా చూసేద్దామండి. హ్యాండ్ చూసారు కదా, ఇది వచ్చేసి బ్యాక్ అండి. బ్యాక్ అనేది మనకి సింపుల్గా వస్తుంది. మనం బుట్టీస్తో హైలైట్ చేసాము. హ్యాండ్స్ అనేవి కొంచెం బ్రైడల్గా కనిపిస్తాయి అన్నమాట. ప్రతి వీడియోలో కూడా నేను వర్క్ కాస్ట్ కూడా షేర్ చేసుకుంటానండి. ఈ వర్క్ కాస్ట్ కూడా చెప్తాను. అది రీజనబుల్ తీసుకుంటున్నానా, హెవీ కాస్ట్ తీసుకుంటున్నానా అనేది కంపల్సరీగా మీరు కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వర్క్ కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అండి. మీకు బయట మీ చుట్టుపక్కల ఈ కాస్ట్ బడ్జెట్ ఫ్రెండ్లీ అంటారా లేదంటే నేను ఎక్కువ కాస్ట్ తీసుకుంటున్నాను అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. కొంతమంది డౌట్ పడుతున్నారండి ఎక్కువ బడ్జెట్ పెడుతున్నామేమో అని. నిజానికి మనకి కంటికి నచ్చిన శారీ కొనేటప్పుడు మనం అస్సలు బేరాలు ఆడమండి. తీసుకోవాలనుకుంటాం, తీసేసుకుంటాం. వర్క్ వేయించుకునే టైంలో కానీ లేదంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించే టైంలో కానీ ఖచ్చితంగా మనం బేరాలు ఆడతామన్నమాట. ఎందుకంటే కాళ్ళు పోయిందాకా, కళ్ళు పోయిందాకా, నడుములు పోయిందాకా కుట్టేది ఎందుకంటే రూపాయి వచ్చిద్దనే కదా. ఒక వర్క్ చేసినప్పుడు మనం దాంట్లో ఒకవేళ ఎక్స్ట్రా తీసుకుంటున్నామంటే యాభై తీసుకుంటారేమో, వంద తీసుకుంటారేమో తీసుకునే వాళ్ళు వేలకు వేలు ఏం తీసుకోరండి. మనం శారీ కొనేటప్పుడు బార్గింగ్ చేయకపోతే మాత్రం పక్కాగా ఐదు వందల నుంచి ఏడు వందలు, థౌజండ్ లోపు కూడా లాస్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారండి, రేట్లు తెలియక తీసుకునే వాళ్ళు. అంతంత ఒక వర్క్ బ్లౌజ్లో ఎవరూ కూడా తీసుకోలేరండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే పాత వీడియోస్ కూడా చూసి నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వర్క్ వీడియోస్ మళ్ళీ మళ్ళీ కావాలంటే కామెంట్ చేయండి. మన ఛానల్లో ఆల్రెడీ వర్క్ వీడియోస్ కూడా ఉన్నాయి. నాకు కుదరక వ్లాగ్స్ అయితే షేర్ చేసుకోలేకపోతున్నానండి. ఈ వర్క్ వేసేసరికి నాకు నిన్న మధ్యాహ్నం నుంచి నైట్ పన్నెండు కరెక్ట్గా అయ్యిందండి.